శ్రీకృష్ణాష్టమి సందర్భంగా నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గానికి చెందిన శ్రీకృష్ణుని భక్తుల ఆధ్వర్యంలో డోన్ పట్టణంలోని పాత బస్టాండ్ నుండి ఐటీఐ దగ్గర ఉన్నటువంటి శ్రీకృష్ణ దేవాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అక్కడికి వచ్చిన భక్తులకు పట్టణానికి చెందిన డాక్టర్ సుంకర్ణ దంపతులు అన్నదానాన్ని, అల్పాహారాన్ని ఐటీఐ రాముడు దంపతులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణ భక్తులు వై నాగేశ్వరరావు యాదవ్, సలీంద్ర, శ్రీనివాస్ యాదవ్లు మీడియా ద్వారా మాట్లాడుతూ శ్రీకృష్ణ భక్తులంతా కలిసికట్టుగా పోరాడి ఇక్కడ శ్రీకృష్ణ మందిరాన్ని నిర్మించుకోవడానికి ముందుకు రావాలని, అలాగే ఈ రోజు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా నిర్వహించుకున్న ర్యాలీని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నట్టు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ భక్తులు ఐటీఐ రాముడు, మద్దిరెడ్డి స్వామి, చైర్మన్ రామచంద్రుడు, లక్ష్మీనారాయణ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
దాత మీరు వేదిక మీదకి రావాలని కమిటీ మెంబర్లు అందరికీ సన్మానం జరుగుతుంది.
విధంగా మన వారధులు ఉండాలని నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు మన పక్క ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు యాదవులా లేకోకుండా మన బీసీ సంఘము మాధవులం కాబట్టి ఎలాంటి సమస్యనైనా మనం పరిష్కరించుకోగలుగుతాం. ఆ శక్తి సామర్థ్యాలు ఉంది. ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఈ సభాపూర్వకంగా మరొకసారి పిలుపునిస్తున్నాను. అట్లాగే మనము నెక్స్ట్ సంవత్సరం కల్లా మనం గుడి నిర్మించుకుందామని మనం కంకణం కట్టుకోవాలి. ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చినారు. మనం ఈ మధ్యలో కూడా అహోబిలం మఠంకి ఒక్క రోజు వచ్చేసి మాకు ఇట్లా కావాలని దాతలు పెడితే ఒకే ఒక రోజు ఒక 1 అవర్లోనే మనం దాదాపు 3.5 లక్షలు ఖర్చు పెట్టేసి వాళ్ళకి ఇచ్చేసి, మన డోన్ యాదవ సంఘం తరఫున ఏ రోజు వెళ్ళినా కూడా మనకు అక్కడ విడిది ఏర్పాటు చేసే మార్గంగా మనం ఒకటి ఏర్పాటు చేస్తున్నాము. దానికి సహకరించిన దాతలందరికీ మరొక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇట్లాగే మనం నెక్స్ట్ ఇయర్ అనుకున్నాం గుడి కంపల్సరీ మనం గుడిలోనే జరుపుకున్నప్పుడే మన సంఘము మన ఐక్యత అని ఆ రోజు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ముందుకు రావాలి, ప్రతి ఒక్కరూ విరాళాలు ఇవ్వాలి. మనం అందరము ఐక్యంగా ఉండి అది సాధించుకుందాము. ఏ సమస్యనైనా మనం పరిష్కరించే దిశగా మనం పరిగెత్తినప్పుడే మనం సాధించినట్లుగా నేను చెప్తున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా యాదవ సోదరులు డోన్ మండలము, ప్యాపిలి మండలము, బేతంచెర్ల వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులకు, యాదవ సోదరులకు, కురువ సోదరులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమంకు ఉదయము అల్పాహారము, పెట్టిన దాత కోదండరాముడు గారి కుటుంబమునకు, అలాగే మధ్యాహ్నము అందరికీ భోజనం సౌకర్యం కల్పించిన దాత మన డాక్టర్ సుంకన్న సారి కుటుంబంకు, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా ర్యాలీ ప్రారంభించిన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారికి, అలాగే మా నాగేశ్వరరావు యాదవ్ అన్న గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మా ఉద్దేశం ఏమంటే, గతంలో ఇక్కడ ఈ స్థలమునకు గుడి నిర్మాణమునకు 2017-18లో ఈ స్థలము గుడి నిర్మాణమును కేటాయించడం జరిగినది. తర్వాత 2020-21లో అప్పుడు పరిపాలకుడు, అప్పటి ఎమ్మెల్యే గారు గుడిని ధ్వంసం చేయించినాడు. ఆ తర్వాత దాని పర్యవసానం అనుభవించి అతను తిరిగి ఇది కృష్ణుని స్థలమే అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మేమందరం కలిసి ఇక్కడున్న కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నాగేశ్వరన్న గారు, సుక్కన సార్ గారు, వివిధ నాయకులు, మన చంద్రపల్లి లక్ష్మీనారాయణ యాదవ్ గారు, ఇక్కడ ఈ గుడి కోసం కృషి చేసే ప్రతి ఒక్కరూ కృషి చేసి వచ్చే సంవత్సరం ఈ సమయం కల్లా ఇక్కడ గుడి కట్టించుకొని ఈ గుడి ఆధ్వర్యంలో మేము పండగ జరుపుకోవాలని ప్రతి ఒక్క యాదవ్ సోదరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ కృష్ణుడు పండగ ఇది ఒక గొల్ల కులస్తులకే కాదు, ప్రపంచానికి దేవుడు. ప్రపంచంలో ప్రతి ఒక్కరూ శ్రీకృష్ణుని కొలిసే వాళ్ళే, ఏ కులమైనా సరే. ఇందాక మామయ్య గారు మంచిగా బోధించాడు శ్రీకృష్ణుని గురించి. కావున శ్రీకృష్ణుడు అందరికీ గురువే కాబట్టి, అందరికీ దేవుడే కాబట్టి ప్రతి ఒక్కరి సహకారంతోటిగా Telugu Desam party, Vaikapa party, communist, BJP, Janasena, ప్రతి ఒక్క తెలుగు పార్టీలందరూ, రాజకీయ పార్టీలందరూ, జనాలందరూ చందాల రూపంలో ఇచ్చి ఈ గుడి నిర్మించుటకు అందరూ సహకరించాల్సిందిగా సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మొదటగా ప్రపంచ ప్రజలందరికీ సుఖశాంతులతో జీవించాలనే మహాభారతం, భగవద్గీతలో మరి యాదవులు మరి మిగతా యాదవ భక్తుల ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇక్కడ కూడా మరి శ్రీకృష్ణ జయంతోత్సవం పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఉన్న యాదవ పెద్దలు మరి సుంకన్న సార్ అయితేనేమి, శ్రీనివాసులు అయితేనేమి, మరి అట్లాగే రామచంద్రుడు అయితేనేమి, శ్రీనివాసులు అయితేనేమి, మరి ఇక్కడ మధు, రంగస్వామి, రంగనాథం, లక్ష్మణ మొదలగు అందరి యాదవ పెద్దల ఆధ్వర్యంలో మరి పొద్దున్నే స్వామివారికి అభిషేకం, పూజలు, గోపూజ, మరి అట్లాగే పెద్ద ఎత్తున ఊరేగింపుతో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో అట్లాగే మా డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యే పెద్దలు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారితో ర్యాలీ ప్రారంభోత్సవం చేసుకుని వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో మరి గేట్ల దగ్గర నుంచి ఇక్కడ కృష్ణుని దేవాలయం వరకు మరి పెద్ద ఎత్తున మేళతాళాలతో ఆ దేవదేవుణ్ణి ఊరేగింపు జరుపుతూ మరి శ్రీకృష్ణుని జయంతోత్సవం రంగరంగ వైభవంగా జరపడం జరిగినది. మరి ఇందులో ఒక్కటే, మంచిగా అన్ని వృత్తుల వాళ్ళకి అన్ని అభివృద్ధి జరగాలి, ముఖ్యంగా రైతులకి వర్షాలు పండి మంచి పంటలు పండాలి. మరి అట్లాగే ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకంతా మరి భోజనం కానీ మరి మిగతా సౌకర్యాలు కానీ ఆ భగవంతుని దయ వలన, ఆయన ఆశీర్వాదం వలన మంచి జరగాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ పండగని ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఈసారి కూడా డోన్లో చాలా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగినది. ఒకటే యాదవుల కోరిక, మంచిగా అందరికీ సమాజంలో మంచితనాన్ని అందించాలి, తనకున్న దాంట్లో 10 మందికి పెట్టాలి, ఎవరిని పేదవాళ్ళుగా కానీ మరి ఆకలితో కానీ అలమటించేలాకుండా చేయాలి ఆ భగవంతుని దయ వల్ల అనేదే మా అందరి కోరిక. మరి అట్లాగే రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, సామాజిక పరంగా కానీ,
ఆర్థిక పరంగా కానీ అన్ని విధాల అభివృద్ధి చెందాలి. మరి అందరికీ సమాజంలో గుర్తింపు రావాలి, అన్ని విధాల అందరికీ మంచి జరగాలి అనేది ఈ రోజు యొక్క ఈ పండగ యొక్క ముఖ్య ఉద్దేశంగా జరుపుకోవడం జరిగినది. దీనికి పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేసిన నా తోటి సోదరులందరికీ, సోదరీమణులందరికీ పెద్ద ఎత్తున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే భోజన సౌకర్యం ఏర్పాటు చేసిన మరి డాక్టర్ సుంకన్న గారు, వారి శ్రీమతికి, వారి కుటుంబానికి మరి ప్రత్యేక కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఎల్లప్పుడూ వాళ్లకు ఆయురారోగ్యాలు ప్రసాదించాల భగవంతుడిని కోరుకుంటూ మరి జై యాదవ్, జై శ్రీకృష్ణ, జై జై కృష్ణ.